రాష్ట్రంలో బీఆర్ఎస్ కథ ఒడిసిన అధ్యాయమన్నారు బీజేపీ నేతలు. బీజేపీ మెజారిటీ సీట్లు గెలుస్తుందని చెప్పారు. నాగర్ కర్నూలు సిట్టింగ్ MP Ramulu బీజేపీలో చేరారు. ఇటు రాష్ట్రంలో విజయ సంకల్ప యాత్రలో కొనసాగుతున్నాయి. నిజామాబాద్ ర్యాలీలో పాల్గొన్నారు కేంద్ర మంత్రి గడ్కరీ. మరోవైపు లోక్సభ అభ్యర్థులను ఖరారు చేయడానికి ఢిల్లీలో రాష్ట్ర ముఖ్య నేతలతో బీజేపీ పార్లమెంటరీ బోర్డు భేటీ అయింది.
మోడీని మూడోసారి ప్రధానిని చేయాలనే సంకల్పంతో బీజేపీలో చేరుతున్నారన్నారు MP Laxman. Nagar Kurnool sitting MP Ramulu బీజేపీలో చేరారు. రాష్ట్ర ఇన్ఛార్జి తరుణ్ చుగ్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రాములు నాయక్ చేరికతో పార్టీ మరింత బలోపేతమైందన్నారు లక్ష్మణ్. రాష్ట్రంలో బీఆర్ఎస్ ముగిసిన అధ్యాయమన్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సీట్లే లక్ష్యంగా పనిచేస్తామన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్.
పార్టీలో రాములు గారు చేరడం అంటే బీజేపీ కూడా ఒక బలాన్ని, ఇవాళ నాగర్ కర్నూలే కాదు, మహబూబ్ నగరే కాదు, మొత్తం 17 సీట్లలో కూడా ఇవాళ బీజేపీ ఏకపక్షంగా మోదీ వైపు ప్రజలు చూస్తున్నారు కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పని అయిపోయింది. ప్రధానంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ గెలుపు దిశలో ఇవాళ ముందుకు పోతా ఉన్నది.
దేశ ముఖ చిత్రాన్ని మార్చే సత్తా బీజేపీతోనే సాధ్యమన్నారు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. నిజామాబాద్ జిల్లాలో విజయ సంకల్ప యాత్ర ముగింపు సభలో ఆయన పాల్గొన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలనలో అవినీతి అక్రమాలు తప్ప ప్రజా సంక్షేమం కనిపించడం లేదని విమర్శించారు. దేశంలో 2 లక్షల కోట్లతో ఎక్స్ప్రెస్ హైవే రోడ్లు నిర్మాణాలు చేపట్టామన్నారు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ.
रोड अच्छे बनने से समृद्धता और संपन्नता आती है। मैं आपकी तेलंगाना राज्य में 2 लाख करोड़ के रोड बना रहा हूं। आप किसी भी जिले में जाइए, सब जगह काम शुरू है। केवल रोड नहीं बना रहा हूं, तो मैं एक्सप्रेस हाईवे बना रहा हूं, ग्रीन एक्सप्रेस हाईवे। हमारे यहां मंचेरियल से लेकर अरमूर तक 132 किलोमीटर 5200 किलोमीटर करोड़ रुपए खर्चा करके मैंने काम शुरू किया है।
హైదరాబాద్ బస్తీవాసుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఆసిఫ్ నగర్, కుమ్మరివాడ, మెహదీపట్నం, జీబాబాగ్ లో పవర్ బోర్లను ప్రారంభించారు. మరోవైపు బస్తీలో కుండలు తయారు చేసే విధానాన్ని పరిశీలించారు. అనంతరం నాయకులతో కలిసి నీలోఫర్ హోటల్లో టీ తాగారు కిషన్ రెడ్డి. కాంగ్రెస్ మాటలను చెరుకు రైతులు నమ్మొద్దని సూచించారు MP Dharmapuri Arvind. Nizam sugar factory తెరిపిస్తామని తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. బీజేపీతోనే Nizam Sugar Factory సాధ్యమవుతుందన్నారు Dharmapuri Arvind.
Nizam Sugar Factory తెరిపియడానికి వేసిన కమిటీ. కాంగ్రెస్ వాడు వచ్చి బీఆర్ఎస్ వాడు అడగలేదు కాబట్టి ఇలా పెట్టలేదని ఇలా రాసి ఉన్నది. బీఆర్ఎస్ రాకుంటే ముందు ప్రభుత్వం ఎవరిది? కేంద్రంలో ఎవరి ప్రభుత్వం? కేంద్రంలో కాంగ్రెస్, రాష్ట్రంలో కాంగ్రెస్. అప్పుడు ఏం చేసిండ్రు ఈ ఫ్యాక్టరీల కోసం? వీళ్ళు కమిటీ వేయలేదా ఆనాడు? కమిటీ వేసిండ్రు. కమిటీ రిపోర్ట్ ఇవ్వలేదా? ఇచ్చింది. కమిటీ రిపోర్ట్ ఇచ్చినాక కూడా 7 సంవత్సరాలు వీళ్ళ పాలన కేంద్రంలో రాష్ట్రంలో ఉంది. 7 సంవత్సరాలు ఆ రిపోర్టు బుట్టదాఖలు చేసిండ్రు.
బుట్టదాఖలు చేసి మళ్ళీ ఇవాళ టైం పాస్ రాజకీయాలు చేస్తున్నారు.
మరోసారి బీజేపీ గెలిచి ప్రపంచంలో భారత్ మూడో ఆర్థిక శక్తిగా ఎదుగుతుందన్నారు ఆ పార్టీ సీనియర్ నేత, సినీ నటి ఖుష్బు. సికింద్రాబాద్ బోయిన్పల్లిలో విజయ సంకల్ప యాత్ర సభలో పాల్గొన్నారు ఖుష్బు. కాంగ్రెస్ లో కుటుంబ పాలన తప్ప దేశానికి చేసిందేమీ లేదన్నారు ఖుష్బు.
नरेंद्र मोदी जी जिस तरह से हमारे भारत देश के लिए एक मिनट भी आराम ना लेते हुए जो पिछले 10 सालों से काम कर रहे हैं और बार बार हमारे भारत देश के वासी उन्हें हर वक्त जिता के इस बार भी तीसरी बार उन्हें जिताकर हमारे देश के प्रधानमंत्री बनाने वाले हैं, उससे हमें ये बिल्कुल सही मालूम पड़ता है कि हम बिल्कुल सही रास्ते पर हैं।
లోక్సభ ఎన్నికలకు అభ్యర్థులను ఖరారు చేయడం కోసం బీజేపీ కసరత్తు చేస్తోంది. ఇందుకోసం ఢిల్లీలో రాష్ట్ర ముఖ్య నేతలతో బీజేపీ పార్లమెంటరీ బోర్డు భేటీ అయింది.